ఢిల్లీలో దశాబ్ద కాలానికి పైగా అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ ఈ ఎన్నికల్లో ఎందుకు పరాజయం పాలైంది? రెండుసార్లు పూర్తిస్థాయి ప్రభుత్వాన్ని నడిపిన ఆప్ అధినేత కేజ్రీవాల్ ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమయ్యారా? కేజ్రీవాల్పై వచ్చిన అవినీతి ఆరోపణలు ఎన్నికల్లో ప్రభావితం చూపాయా? ఢిల్లీలో ఆప్ కూటమి కాంగ్రెస్ ఖాతా తెరవలేకపోవడానికి గల కారణాలపై ప్రత్యేక కథనం. ఢిల్లీలో రెండు వేల పదమూడులో తన ప్రస్థానాన్ని మొదలుపెట్టిన ఆమ్ ఆద్మీ పార్టీ దశాబ్దానికి పైగా అధికారంలో ఉన్నప్పటికీ తాజా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైంది. ఇందుకు అనేక కారణాలున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. పార్టీ అగ్రనేతలు అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్లపై అవినీతి ఆరోపణలు రావడం, అరెస్టు కావడం పార్టీ ప్రతిష్టను తీవ్రంగా దెబ్బతీశాయని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. యమునా నదిని శుభ్రపరచడం, పరిశుభ్రమైన నీటిని అందించడం లాంటి హామీలను నెరవేర్చడంలో కేజ్రీవాల్ పార్టీ ప్రభుత్వం విఫలమైందని అంటున్నారు. లిక్కర్ కుంభకోణం ఆరోపణలు రావడం, కేజ్రీవాల్ అరెస్టు కావటం పార్టీని మలుపు తిప్పిందని వారి వాదన. ఇక కొత్త ముఖ్యమంత్రిగా ఆతిషి నియమితులైనప్పటికీ నాయకత్వ మార్పు ఆమ్ ఆద్మీ పార్టీకి సవాలుగా మారిందని పలువురు రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. అవినీతి ఆరోపణలతో పాటు ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోవడంతో అరవింద్ కేజ్రీవాల్పై ప్రజల్లో విశ్వసనీయత తగ్గిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ఇండీ కూటమిలో కలిసి ఉంటూనే ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ను దూరంగా పెట్టి ఒంటరిగా పోటీ చేయడం కూడా ఆప్కు కలిసి రాలేదని పలువురు రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బరిలోకి దిగి ఓట్లను చీల్చటంతో ఆప్ విజయావకాశాలు దెబ్బతిన్నాయి. అంతేకాకుండా పార్టీలో అంతర్గత కలహాలు, కైలాష్ గెహ్లాట్, రాజ్ కుమార్ ఆనంద్ తదితర ప్రముఖ నేతల రాజీనామాలు ఆప్ను దెబ్బతీశాయి. నాయకుల మధ్య సమన్వయ లోపం, పార్టీలో కొంతమంది పెత్తనం వంటివి సంస్థాగత బలహీనం చేసినట్లు ప్రచారం జరిగింది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీపై వచ్చిన అవినీతి ఆరోపణలను ప్రతిపక్ష పార్టీలు అనుకూలంగా మలుచుకున్నాయి. ముఖ్యంగా ఢిల్లీ ఎన్నికల్లో ఆప్ అవినీతి అంశాన్ని బీజేపీ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఖాతా తెరవలేకపోవటానికి అనేక కారణాలున్నాయి. ఢిల్లీలో పంతొమ్మిది వందల యాభై రెండు నుండి రెండు వేల ఇరవై మధ్య ఎనిమిది సార్లు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ నాలుగు సార్లు గెలిచింది. అలాంటి పార్టీ ఇప్పుడు ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయింది. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఎన్నికల్లోనూ ఒక్క స్థానాన్ని కూడా గెలవని కాంగ్రెస్ పార్టీ ఈసారి కూడా అదే పేలవ ప్రదర్శనను చేసింది. లోక్సభ ఎన్నికల్లో ఇండి కూటమి సహకారంతో కొంత పుంజుకున్న కాంగ్రెస్ పార్టీ హర్యానా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో తాజాగా ఢిల్లీలో వరుస పరాజయాలను ఎదుర్కొంది. ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి పోటీ చేసి ఉంటే ఢిల్లీలో కాంగ్రెస్ కొన్ని స్థానాలైనా గెలుచుకునే అవకాశం ఉండేదని పలువురు రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇండీ కూటమిలోని కాంగ్రెస్, ఆప్ పార్టీలు కలిసికట్టుగా ముందుకు వెళ్లకపోవటమే రెండు పార్టీలకు శరాఘాతంగా మారిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. Bureau report, Doordarshan news.